మైన క్యాబినెట్ మీటింగ్ రాష్ట్ర వ్యాప్తంగా అధికారులతో, మంత్రులతో క్యాబినెట్ మీటింగ్ అయితే జరుగుతూ ఉంది. ముఖ్యమంత్రి అధ్యక్షతన క్యాబినెట్ మీటింగ్ అయితే స్టార్ట్ అయిందనమాట. ముందుగా ఈ క్యాబినెట్ మీటింగ్లో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే భూమికి సంబంధించి నలభై నాలుగు వేల ఎకరాల భూసేకరణకు సంబంధించి చర్చించే ప్రతిపాదన అయితే వస్తుంది. అమరావతి కోసం మరో నలభై నాలుగు వేల ఎకరాల భూమిని అయితే సమీకరించాలని నిర్ణయం పెట్టుకున్నారు. దీంతోపాటు మనం చూసుకున్నట్లయితే భూములకు సంబంధించి ఐదు వేల ఎకరాల్లో అమరావతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్మాణం కూడా చేపట్టబోతున్నారు. అలాగే రెండు వేల ఐదు వందల ఎకరాల్లో అంతర్జాతీయ స్పోర్ట్స్ సిటీ నిర్మాణం కూడా చేయబోతున్నారు. దాంతోపాటు రెండు వేల ఐదు వందల ఎకరాల్లో స్మార్ట్ ఇండస్ట్రీస్ ఏర్పాటు కూడా చేయబోతున్నారు. నెక్స్ట్ పలు సంస్థలకు భూ కేటాయింపులు కూడా ఆమోదంపై అయితే ఆమోదం తెలబోతున్నారు. జూన్ పన్నెండున తేదీన ఏపీలోని ఎన్ ఎన్డీఏ కూటమి పాలనకైతే సంవత్సరం పూర్తయితే అవుతుందన్నమాట. ఈ నేపథ్యంలో ఇక్కడ ఏడాది పొడవునా పరిపాలనపై మంత్రి మండలి అయితే సమావేశంలో పెద్ద ఎత్తున చర్చించే అవకాశం అయితే ఉందని తెలుస్తుంది అనమాట. దాంతోపాటు మనకి జూన్ ఇరవై ఒకటిన జరిగే విశాఖపట్నంలో జరిగే యోగా దినోత్సవానికి సంబంధించి కూడా సో చర్చిస్తున్నారు. అలాగే ఒకటో తేదీకి కేటాయించే అవకాశం. అలాగే మనం చూసుకుంటే అలా మొత్తం మీద అంటే ఇలా కొన్ని ఐఏఎస్ సంబంధించి ఐఏఎస్లు, ఐపీఎస్ల బదిలీలకు సంబంధించి కూడా చర్చ అయితే జరిగే అవకాశం అయితే ఉందని తెలుస్తుంది. అంటే ఏపీలోని కూటమి అధికారంలోకి వచ్చిన వన్ ఇయర్ అవుతున్న నేపథ్యంలో కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారన్నమాట. అటు ఉద్యోగులకు సంబంధించి కూడా నిర్ణయాలు అయితే ఉండబోతున్నాయి. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.